డబ్బులు సంపాదించి కొద్దిగా దాతల మాదిరి వచ్చి ఇక్కడ ఖర్చు పెట్టి అవన్నీ అభివృద్ధి చేస్తాను. వాళ్ళు ఇక్కడ వచ్చిండ్రు. గత వారం పదిహేను దినాలు సార్ తొమ్మిది తారీఖు సార్ తిరుగుతున్నారు, అన్ని పనులు చేపించిండ్రు. ఇంకా ఇరవై ఐదు తారీఖు నాడు ఇక్కడ టెన్త్ యానివర్సరీ ప్రోగ్రామ్ కూడా ఉంది వాళ్ళది. దాని తర్వాత జూలై సెవెంటీన్త్ నాడు అమెరికాలో కూడా సభలు జరుగుతాయి. వాళ్ళ వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు, ధన్యవాదాలు.
Come on. అందరూ గట్టిగా చప్పట్లు.
అక్కడ నూట పదేళ్ళు బతుకుతున్నారు అందరూ. ఎన్నేళ్ళు బతుకుతున్నారు? ఎందుకు బతుకుతున్నారు? వాళ్ళ ఆరోగ్యమే మహాభాగ్యం. హెల్త్ కోసమే మంచిగా చూసుకుంటారు. వాళ్ళు తినే ఫుడ్ కానీ, వాళ్ళు తినే చేసే ఎక్సర్సైజ్ కానీ, ప్రతిరోజు వ్యాయామం చేస్తూ మంచి హైజీనిక్ ఫుడ్ తింటూ పర్ఫెక్ట్ ఉంటారు. కాబట్టి నూట పదేళ్ళు బతుకుతున్నారు. మనం ఇక్కడ తొందరగానే ఇదవుతున్నాం. మనం హెల్త్ కోసం ఆలోచన చేస్తలేం. మన పెద్ద మనుషులు కూడా ముంగడ కూర్చున్న నాయకులు, లీడర్లు కానీ ఇంత ఇంత బొర్రలు పెట్టుకుని వస్తున్నారు. అది పద్ధతి కాదు. మీరు కూడా హెల్త్ కాపాడుకోవాలి. ఆరోగ్యమే ఇంపార్టెంట్. మీకు రాజకీయం కాదు, ఇంకేదో భూములు జాగాలు రావు. నేను డెబ్బై మూడు ఏళ్ళున్నా, ఎట్లా ఉన్నా స్మార్ట్.